తలమడుగు మండలంలో నిన్న జరిగినటువంటి వాన వడగాళ్ళ బీభత్సం వల్ల మరి దాదాపుగా స్తంభాలు ఇండ్ల పైన పడిపోవడం, చెట్లు కూడా ఇండ్ల పైన పడిపోవడం, ఇండ్ల పైకప్పులు కూడా లేచిపోయి చాలా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి రోజువారీ తినేటువంటి ధాన్యం కావచ్చు, వాళ్ళు ఉంచుకున్న సంవత్సరం తరబడి ఉంచుకున్నటువంటి ధాన్యం కావచ్చు, పూర్తిగా తడిచి ముద్దయిపోయి మరి వాళ్ళకు ఈరోజు తిందామంటే తిండి లేకుండా, నీళ్లు తాగదామంటే కరెంటు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ ఐదు దాదాపుగా తలమడుగు మండలంలో ఆదివాసీ గ్రామాలు ఐదు గ్రామాలు మరి నిన్నటి భీమోత్సవానికి ముప్పుకు గురవడం జరిగింది. అందులో దాదాపు ఒక ఇరవై ఎనిమిది ఇండ్లు అయితే పూర్తిగా ధ్వంసమై అవ్వడం అనేది జరిగింది. మరి అక్కడ కొన్ని చింతలు కూడా కావచ్చు, కొన్ని విలేజెస్లలో పంచాయత్ సెక్రటరీ కూడా మాతోటి వచ్చి మరి రిపోర్ట్ తయారు చేసుకోవడం అనేది జరిగింది. ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఈ రిపోర్టు అందిస్తాం. అదేవిధంగా కలెక్టర్ ఐటీడీఏ పీఓ గారు పీఓ గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది. సానుకూలంగా స్పందించారు. తప్పకుండా నష్టపరిహారం అందిస్తామనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. గతంలో కూడా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఐటీడీఏ నుంచి ఆదివాసులు కాబట్టి వాళ్లకు నష్టపరిహారాన్ని కూడా అందించారు. అదేవిధంగా ఇప్పుడు కలెక్టర్ గారికి, ఎం ఎంఆర్ఓ గారికి కూడా చెప్పేసి ప్రస్తుతం ఇలా జీవన విధానానికి ఇప్పటికీ కష్టం కాబట్టి అట్లా నష్టపరిహారం అందిస్తాం. వాళ్ళకి మా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంటు తప్పకుండా వాళ్లకు ఇండ్లు కూడా, ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ ధాన్యాన్ని కూడా రెండు రోజులు వర్షంతో ధాన్యం కొనుగోలు కూడా ఆపడం జరిగింది. నిన్ననే మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఎట్లా ధాన్యం తడిసి ముద్దయినటువంటి ధాన్యమైనా సరే రైతులకు నష్టం జరగకుండా పూర్తిగా ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసుకుంటాం మేము అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా కొనుగోలు చేసి రైతులను ఆదుకునేటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుంది. అందుకే మేమందరం కూడా ఉమ్మడిగా దాదాపుగా బోత్ ఇన్ఛార్జి ఆడే గజేందర్ గారు, జెడ్పీటీసీ మన గోక గణేష్ రెడ్డి గారు, ఎంపీపీ గారు, ఇక్కడ స్థానికులు మేమందరం కూడా వచ్చి అందరం కూడా ఉమ్మడిగా వచ్చి మేమంతా కూడా పరిశీలన చేయడం అనేది జరిగింది. అది పూర్తి స్థాయిలో వాళ్ళకి అందే విధంగా కూడా చూసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటాం.